కూడా మేకులతో కొట్టేశారని. ఇంతమంది దేవుళ్ళు ఉన్నప్పుడు ఆ దేవుళ్ళందరికీ ఒక్కొక్క వెపన్ ఉంది, అనగా ఆయుధం ఉంది. ఈ దేవుడికి ఏ ఆయుధం ఉంది, ఆ తెల్లోళ్ళు దేవుడని సోది చెప్తాం, లేకపోతే ఈ జాతకాలు చెప్తామని తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని చాలామందిని మా అమ్మగారు ఆశ్రయిస్తే మాకు వీరభద్రుడు అని ఉంటాడు. ఒక రూమ్లో పుట్టలాగా కట్టి ఉంటుంది. అక్కడికి వెళితే చచ్చిపోయిన వాళ్ళు దిగొస్తారు, ఒక మనిషిలోకి వచ్చి మాట్లాడతారని. ఒక్కొక్క విగ్రహం దగ్గరికి వెళ్ళి నేను నమస్కారం చేసి, మరి నిన్ను నేను ఇంతకాలం కూడా పూజలు చేస్తున్నాం కదా, భజన చేశాం కదా, మరి ఇంత భక్తి చేశాం కదా, ఆ ఖాళీ స్థలంలో గొయ్యి తీసి ఆ యొక్క బాటిల్ని పాతి పెట్టింది. పాతి పెడితే మూడు రోజుల తర్వాత దాన్ని తవ్వి తీస్తే మరి ఆ బాటిల్ పగిలిపోయి. Praise the lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వకమైన వందనాలండి. మరి ముఖ్యంగా మరి ఈ అవకాశాన్ని కలిగించినటువంటి సహోదరులు మరి జోషి గారికి నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. మరి ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో నా యొక్క జీవిత సాక్ష్యాన్ని పంచుకోవడానికి దేవుడు ఎంతో కృప చూపించారు. అందును బట్టి నేను దేవుడిని ఎంతో స్తుతిస్తున్నాను. మా యొక్క పేరు, నా పేరు అరుణ్ కుమార్. అసలు ప్రభువుని అంగీకరించక మునుపు ఆంజనేయులుగా పిలువబడతా ఉన్నాను. మా ఊరు మరి తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురం అనేటువంటి ఒక కుగ్రామం. ఆ గ్రామంలో మరి నేనెంతో ఆ విగ్రహారాధనలో మునుగుతూ ఉన్నప్పుడు మరి చిన్నప్పటి నుంచి కూడా నాకు ఎంతో భక్తి చేయాలంటే ఇష్టం. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది. ఆ అలవాట్లో మరి నాకున్న అలవాటు ఏంటయ్యా అంటే మరి భక్తి చేయాలి, ఎవరిని చేస్తున్నాం అనేటువంటిది కాదు, కానీ మరి చెట్టుకని మో పుట్టకని ఇంకా కనిపించే ప్రతి ప్రతిమకు కూడా, ప్రతి విగ్రహానికి కూడా నేను పూజ చేస్తూ ఉండేవాడిని. మరి నాతో పాటు ఆ చిన్న వయసులోనే కొంతమంది పిల్లల్ని కూడా నేను వెంటేసుకొని చాలామందిని మరి ఆ ఒక చిన్న చెట్టు తయారు చేసుకుని దానికి పూజలు చేస్తూ ఉండేవాళ్ళు. ఇలాంటి విగ్రహారాధనలో కొనసాగుతున్న నేను మరి వాస్తవానికి చెప్పాలంటే మా అమ్మగారికి మా అన్నయ్య తర్వాత ఇద్దరు ఆడపిల్లలు పుట్టి మరి ఇద్దరు ఆడపిల్లలు కూడా చనిపోయారు. తర్వాత నేను పుట్టాను. నేను పుట్టిన తదుపరి మా నాన్నగారండి ఆ రైస్ మిల్లో చేస్తున్నప్పుడు పలానా మరి ఒక వ్యక్తి వచ్చి మీ ఆవిడ డెలివరీ అయింది, మరి వెంటనే వెళ్ళి చూసిరా అని చెప్పేసి మా నాన్నగారికి కబురు పెట్టారంట. కబురు పెట్టిన తర్వాత మా నాన్నగారు వెంటనే మరి వచ్చేసి అక్కడ ఒక ఆంజనేయుడి గుడి ఉంటే ఆ గుడి దగ్గరికి వెళ్ళి మరి దండం పెట్టుకున్నారంట. ఏమనంటే ఆడపిల్ల పుడితే అంజలి అని, మగపిల్లడు పుడితే ఆంజనేయులు అని పేరు పెట్టుకుంటానని చెప్పాడంట. అదేవిధంగా మరి ఆ మాట అనేసేసి ఇంటికి వచ్చి చూసేసరికి నేను పుట్టి ఉన్నాను. నేను పుట్టిన ప్రకారంగా మరి మా నాన్న అక్కడ చెప్పిన విధంగా ఆంజనేయులని నాకు నామకరణం చేశారు. ఆ రోజు నుంచి కూడా నాకు కొంతమంది పెద్దలైనటువంటి వాళ్ళు, ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఒక విషయం చెప్తూ ఉండేవారు. నీ పేరు ఆంజనేయులు కాబట్టి నువ్వు రాముణ్ణి కొలవాలి, ఎందుకంటే ఆంజనేయుడు రాముడి భక్తుడు కాబట్టి నువ్వు కూడా రాముణ్ణే కొలవాలి అని చెప్పేసి ఒక నానుడి నాకు చిన్నప్పటి నుంచి కూడా బాగా నూరు పోస్తూ ఉన్నారు. ఇలాగా చిన్నప్పటి నుంచి చెబుతూ ఉన్నప్పుడు నేను అనుకునేవాడిని, నిజమే కాబోలు, నా పేరు ఆంజనేయులు కాబట్టి నేను పూజించవలసింది ఆ రాముణ్ణే అని నేను ఆలోచన చేసుకొని ముందుకు కొనసాగుతూ ఉన్నాను. చాలా అంటే చాలా భక్తి చేశాను. చాలా మరి ఎంతంటే ఈ ప్రతి గుడి కూడా నేను వెళ్తూ ఉండేవాడిని. అక్కడ సాయిబాబా అనేటువంటి ఒక గుడి ఉండేది. ఆ ఓం సాయిరామ్ అనే అవి కూడా రాస్తూ ఉండేవాళ్ళం. ఏ రాస్తే మూడు కోరికలు కోరితే ఆ మూడు కోరికలు కూడా మరి తీరతాయని ఒక మూఢనమ్మకం. అదేవిధంగా మరి సంతోషి మాత అని చెప్పేసి అవి కూడా రాస్తే, ఇన్ని రాస్తే మరి దానికి కూడా కోరికలు కోరుకుంటే వెంటనే జరుగుతాయని మరి అప్పట్లో ఒక నానుడు ఉంటే మేము కూడా అవి ప్రయత్నం చేస్తూ ఉండేవాళ్ళం. చాలా ఇలాంటి ప్రయత్నాలు ఎన్నెన్నో చేస్తూ వచ్చాం. అయితే ఇంత భక్తి చేస్తున్న మా కుటుంబాలలో నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు. నాకు ఉన్న నానుని బట్టి నువ్వు రాముణ్ణే కొలవాలి, రాముణ్ణే కొలవాలి అన్నప్పుడు మా ఇంటి ఎదురుగుండగానే ఒక రాముడి గుడి ఒకటి ఉండేదండి. ఇది మాత్రం ఎవరిని విమర్శించడానికి కాదు, కేవలం ఏంటంటే నా జీవిత సాక్ష్యాన్ని మాత్రమే నేను చెబుతున్నాను. మరి ఎవరిని కించపరిచే విధంగా మాత్రం నేను మాట్లాడట్లేదు. అయితే ఇలా జరుగుతున్న క్రమంలో మరి మా ఇంటి ఎదురుగుండా ఒక రాముడి గుడి ఉంటే ఆ రాముడి గుడిలో మరి అక్కడ జరిగే కార్యక్రమాలు అన్నింటిలో నేను పాల్గొంటూ ఉండేవాడిని. శనివారం భజనలు, ఆ భజనలో పాల్గొనేవాడిని. అదేవిధంగా మరి దీపారాధనలు చేస్తే విషయాల్లో ఏకాములు వచ్చినప్పుడు, అలాగే శ్రీరామ కళ్యాణం వచ్చినప్పుడు ఇవన్నిటిలో కూడా నేను పాల్గొంటూ ఉండేవాడిని. ఎందుకంటే నేను ఆ దేవునికి సంబంధించిన వ్యక్తిని అన్నట్లుగా మరి నాకు పెద్దలు చెప్పిన విధానాన్ని బట్టి నేను ముందుకు వెళ్ళిపోతూ ఉండేవాడిని. ఇలాగ కొనసాగుతున్నాం, చాలా భక్తి చేస్తున్నాం. చాలా అంటే మరి మూఢనమ్మకత్వ భక్తితోనే మేము ఉన్నాం. ఏ పండగని కూడా ఊరకనే దాటిపోనిచ్చేవాళ్ళం కాదు. చాలా అంటే మరి దాన్ని ఉన్నతంగా జరిగించేవాళ్ళం. ఏ పండగ వచ్చినా ఈ దేవుడి పండుగ ఆ దేవుడి పండుగ అని లేదు, కానీ ముప్పై లోకంలో విగ్రహాలుగా దేవుళ్ళుగా పిలువబడుతున్న ప్రతి పండగ కూడా హిందూ సంబంధించిన ప్రతి పండుగలకు కూడా నేను పాల్గొంటూ మరి చాలా నిష్టగా ఉండేవాళ్ళం. అలా కొనసాగుతున్నాం మా జీవితంలో. మరి ఈ అప్పటిదాకా చాలా చక్కగా మా జీవితాలు కొనసాగుతూ ఉండేవి. మేము ఎదుగుతూ ఉన్నాం, స్కూల్కి వెళుతూ ఉన్నాం, చక్కగా మరి మేము కొనసాగుతూ ఉన్నాం. కొనసాగుతున్న క్రమంలో మా ఇంట్లో ఒక్కొక్క సమస్య ఒక్కొక్క సమస్య వెలు తిరగడం చూస్తూ ఉన్నాం. అంటే అది పైకి రావడం చూస్తూ ఉన్నాం. ఏంటంటే మొదటి సమస్య మా నాన్నగారి విషయానికి వస్తే, మా నాన్నగారు మరి చాలా త్రాగుడికి బానిస అయిపోయేవారు. త్రాగుడికి బానిస అయిపోయిన తర్వాత కారణం లేకుండానే మరి మా అమ్మగారిని కొట్టేస్తూ ఉండేవాడు. ఎందుకంటే తాగిన మైకంలో కరువు అనిపించేవాడు. ఎంత కరువు అంటే ఎవరైనా భోజనం వండుకుంటే లేకపోతే ఆహార పదార్థాలు వండుకుంటే ఆ వంటకాలు ఏదైనా చేసుకుంటే ఆ వాసన బట్టి మమ్మల్ని కూడా వాళ్ళ ఇంటి దగ్గర ఉండేటప్పుడు ఉంటే చివరి వరకు ఉంటే వాళ్ళు తినేటప్పుడు మాకు పెడతారని చెప్పేసి మేము ఏం చేసేవాళ్ళం అంటే, అక్కడ నాగరత్నం గారని ఒక కాపులు ఉండేవారు. వాళ్ళ ఇంటి దగ్గర అలాగే కూర్చునేవాళ్ళు. కూర్చున్న నేను కూర్చునేవాళ్ళు. కూర్చుంటే వాళ్ళు చివరిలో తినేసి ఏదన్నా ఉంటే మరి వాళ్ళు తినేటప్పుడు మాకు పెడతా ఉండేవాళ్ళు. అలా మేము ఆకలి కూడా తీర్చుకున్న రోజులు ఉన్నాయి. ఇలా మా చదువులు కొనసాగుతున్న క్రమంలో మేము పక్కన డ్రింకుల ఫ్యాక్టరీలో పనిచేస్తూ కుటుంబంలో మరి ఏదో కొంత అలా చేస్తూ ఉండేవాళ్ళు. మా అమ్మగారు కూడా వ్యాపారం, ఇడ్లీ వ్యాపారం చేసుకుంటూ మా అమ్మగారు కూడా పోషణ చేస్తూ ఉండేవాళ్ళు. అయితే ఈ ఓ ప్రక్కనేమో మా నాన్నగారు త్రాగటం, ఓ ప్రక్కనేమో మా ఇంట్లో కరువు, మరొక ప్రక్కనేమో నన్ను దెయ్యం పట్టుకొని బాధిస్తూ ఉండేది. ఆ దెయ్యం అంటే ఎలా అంటే రాత్రి అయ్యేసరికి చాలా కేకలు, ఆందోళనలు. రెండవది ఏంటంటే ఈ స్థలము ఆ స్థలం అని లేకుండా ప్రతి స్థలంలోకి వెళ్ళిపోవడం, పక్కోళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం, మా ఈది చివరిలోకి వెళ్ళిపోవడం. ఆ గుడి అన్నాను కదండి, ఆ గుడి ఎదర ఒక అరుగు ఉంటే ఆ అరుగు మీద పడుకోవడం. ఇలాగా చాలామంది మమ్మల్ని చూసినప్పుడు ఈ సీన్ గారు అబ్బాయి గారు అబ్బాయిలా ఉన్నాడేంటి అని చెప్పేసి నన్ను తీసుకుని వచ్చి మా ఇంట్లో ఇచ్చేవారు. అయితే ఇలా జరుగుతున్న క్రమంలోనండి ఓ పాస్టమ్ గారు మా ఇంటికి వచ్చారు. ఆ పాస్టమ్ గారికి దేవుడు చూపించారంట, మరి మీ ఇంట్లో సమస్యలు ఎక్కువ ఉన్నాయి కదా, మీ ఆయన గారు మారుతాడు, మరి ఇలాంటి పరిస్థితులన్నీ కూడా మీరు జయిస్తారమ్మా, ప్రార్థన చేసుకోండి అమ్మా అంటే మా అమ్మగారు మొదట అంగీకరించలేదండి. చాలా అంటే చాలా అవమానకరంగా మాట్లాడింది. అంటే ఎలా మాట్లాడారు అంటే, ఇప్పుడు యేసు ప్రభు అంటే చాలా తక్కువ ఆలోచన, తక్కువ జాతికి సంబంధించిన దేవుడని, చేతులు కాళ్ళు కూడా మేకులతో కొట్టేశారని, ఒక్క ఇంతమంది దేవుళ్ళు ఉన్నప్పుడు ఆ దేవుళ్ళందరికీ ఒక్కొక్క వెపన్ ఉంది, అనగా ఆయుధం ఉంది, ఈ దేవుడికి ఏ ఆయుధం ఉంది, ఆ తెల్లోళ్ళు దేవుడని ఒక చిన్న చూపు యేసు ప్రభు అంటే మాకు ఉండేది. అందును బట్టి ఆ యేసు ప్రభువుని మేము చేర్చుకోవడానికి ఇష్టపడలేదు. అయితే ఆ పాస్టమ్మ గారిని కూడా దూషణకరంగా మాట్లాడి మరి ఆమెను వెళ్ళిపోమను, అమ్మ నువ్వు వెళ్ళిపో, మా ఆయన వచ్చేటంటే తిడతాడు అని మా అమ్మగారు కూడా నచ్చ చెప్పేసి బయటకు పంపేసేది. చెప్తూ ఉన్నప్పుడు అప్పుడు ఏమైందంటే ఆవిడ వెళ్ళిపోకుండా ఒక చిన్న అంటే ప్రార్థన కూడా చేయలేదు, ఒకే ఒక మాట అని వెళ్ళిపోయారని నాకు బాగా గుర్తు. అదేంటంటే ఆ మాటే మమ్మల్ని పట్టుకుంది. ఏంటయ్యా అంటే మరి ప్రభువా ఈ కుటుంబాన్ని రక్షించండి అని వెళ్ళిపోయారండి ఆవిడ. అప్పుడు ఆ రక్షించండి అని అన్నప్పుడు వెంటనే ఆవిడ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు అప్పుడు కూడా మేము హేళనకరంగానే మాట్లాడాం. ఇలా జరుగుతున్న క్రమంలో మరి ఆవిడ వెళ్ళిపోయారు. ఇంకా ఆ టైంలో ఇంకా మరిన్ని సమస్యలు ఎక్కువైపోయాయి. నేను ఇందాక చెప్పిన రీతిగానే మరి మా నాన్నగారు ఎక్కువ డ్రింకింగ్ చేయడం, మరి ఈ ఈ దీంతో పాటుగా మా అన్నయ్య గారు మా అన్నయ్య స్కూల్లో ఆడుకుంటున్నప్పుడు బాల్ తగిలి పడిపోవడం, మా అన్నయ్యతో కూడా చాలా ఇబ్బందులు పడడం, ఇన్ని నలు దిశలో కూడా సమస్యలు మమ్మల్ని చాలా అంటే చాలా వేగవంతంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టేసి, అలా జరుగుతున్న క్రమంలో ఏం జరిగిందంటే చాలా చోట్లకు మా అమ్మగారు వెళ్ళారండి. మాకు వీరభద్రుడు అని ఉంటాడు, అంటే గద్దె అని ఉంటుంది, ఒక రూమ్లో పుట్టలాగా కట్టి ఉంటుంది. అక్కడికి వెళితే చచ్చిపోయిన వాళ్ళు దిగొస్తారు, ఒక మనిషిలోకి వచ్చి మాట్లాడతారని మూఢనమ్మకం. అందుకని మాకు వీరభద్రుడు కూడా ఉన్నాడు. మా అన్నయ్య పేరు అందుకని వీరబాబు అని పేరు పెట్టారు. అలాగా పెద్దోళ్ళు దిగి వస్తారన్నప్పుడు వాస్తవానికి మీకు అర్థం అవడానికి సంక్రాంతికి ఎక్కువగా పెద్దలకి ఏం చేస్తారంటే బట్టలు పెడతారండి. వాళ్ళ పేరు చెప్పి ఈ పెడతారంటే పెద్దలంటే చచ్చిపోయిన వాళ్ళు వచ్చి తింటారన్నట్టు పెడతారు. అలాగా మాకు పెద్దలు ఉన్నారని చెప్పేసి మా అమ్మ రెండు సార్లు, ఒకసారి వెళ్ళింది. వెళితే మరి చీర పెడతానన్నాం, చీర పెట్టలేదని చెప్పేసి ఆమెను ఆ పెద్దోళ్ళు వచ్చి ఆ దురాత్మ వచ్చి మాట్లాడడం. ఇలా అంటే మా అమ్మగారు ఒక బట్టల ఆయన గారి దగ్గర చీర తీసుకుని ఆ చీర పెట్టడం. రెండవది మరి ఆ వారంలో ఆ చీర పెట్టిన తర్వాత సమస్య తీరిపోద్ది అమ్మయ్య అని మా అమ్మగారు అనుకునే సమయానికి ఆ వారంలో మరింత సమస్యలు అధికమైపోయాయండి. అలాగా సమస్యలు అధికమైపోయిన తర్వాత మళ్ళీ సోమవారం, అంటే అక్కడికి వెళ్ళేటప్పుడు సోమవారం సోమవారం వెళ్ళాలి, సోమవారం వెళ్ళాలి కాబట్టి మళ్ళీ వచ్చి సోమవారం అక్కడికి వెళ్తు వెళ్ళినప్పుడు అక్కడండి మళ్ళీ వచ్చి మాట్లాడితే ఇంకా సమస్యలు తగ్గలేదేంటి అని అడిగితేనండి, అప్పుడు పులిహార పెడితే నీ సమస్యలు తీరతాయని చెప్పేసి మళ్ళీ పులిహార అన్నారు. అప్పుడు మళ్ళీ మా అమ్మగారు కష్టపడి లేని పరిస్థితులైనా పులిహార పెడితే ఆ సమస్యల నుంచి మరి విడుదల పొందుతుందని చెప్పేసి మా అమ్మకున్న మూఢ నమ్మకత్వాన్ని బట్టి మరి వెళ్ళి పులిహార పెడితే ఆ వారంలో మరిన్ని సమస్యలు ఎక్కువైపోయాయి. ఇలాగా చాలామంది జ్యోతిష్కులైనటువంటి వాళ్ళు ఇంకా రకరకాల ఈదులంతా వస్తూ ఉంటారు, మీకు గుర్తే ఉండొచ్చు. ఆ కర్రలు వేసుకొని సోది చెప్తాం, లేకపోతే ఈ జాతకాలు చెప్తామని తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని చాలామందిని మా అమ్మగారు ఆశ్రయిస్తే వాళ్ళు ఇలా చేయాలి అలా చేయాలని చెప్పేసి మరి రకరకాల ఇంటెన్స్ ఇస్తూ ఉండేవాళ్ళు. అనగా సలహాలు ఇస్తూ ఉన్నప్పుడు అలాగే చేసేది, కానీ ఏమాత్రం మా ఇంట్లో మార్పు కనబడేది కాదండి. ఒకరోజు పక్క ఇంట్లోనికి ఒక బుడబుక్కల ఆయన వచ్చాడండి. ఆ బుడబుక్కల ఆయన వస్తే ఆయన ఏం చేశాడు అంటే వెంటనే మా అమ్మకున్న సమస్యలన్నీ చెప్పిందండి. అంటే మా నాన్నగారు సరిగ్గా లేకపోవడం, కరువులో ఉండటం, మా నా నేను దురాత్మతో బాధింపబడటం, ఇలాంటి పరిస్థితులన్నీ కూడా చెప్తున్నప్పుడు ఆయన వచ్చి ఆయన ఒక మాట అన్నారండి. ఒక లిక్విడ్తో ఉన్నటువంటి గాజు చేస ఒకటి ఇచ్చి, ఆ గాజు చేసాని ఇది మీ ఇంట్లో మరి ఆ యొక్క ఖాళీ స్థలంలో కప్పెట్టమని చెప్పారు. పాతి పెట్టు, మూడు రోజుల తర్వాత తీసి మీ ఇంటి చుట్టూ జల్లు, మీ ఆయనగా తినే భోజనంలో మీ మీరు తినే భోజనంలో వేసుకుని తినండి అని చెప్పేసి సలహా ఇచ్చాడు. సలహా ఇచ్చి ఆ బాటిల్ పట్టుకుని వస్తున్నప్పుడు మా ఆయన అన్నారు, అమ్మ ఇది ఫ్రీగా తీసుకోకూడదు, దీన్ని వెలకట్టి తీసుకోవాలని అన్నప్పుడు, అయ్యా నా దగ్గర డబ్బులు లేవు, మళ్ళా వస్తారు కదా అప్పుడు నేను ఇస్తానన్నప్పుడు, అలా కుదరదు, ఏదో ఒకలాగా ఇవ్వాలని చెప్పేసి అన్నప్పుడు మా అమ్మగారు మా అమ్మగారు ఎంతో మరి కష్టపడి పాలు అమ్ముకొని, మరి అప్పుడు మాకు గేదెలు ఉండేవి, ఆ పాలు అమ్ముకొని ఒక తాడు చేయించుకున్నారండి. ఆ తాడు చేయించుకుంటే ఆ తాడు వెంటనే చూసి ఈ తాడు ఇచ్చేయమంటే మరి నిష్కారణంగా ఆ తాడు మా అమ్మగారు ఇచ్చేసి అతని చేతిలో పెట్టేసిందండి. ఎప్పుడైతే ఆ గోల్డ్, ఆ బంగారంతో కూడిన తాడును పెట్టేసిందో ఆ తాడు పట్టుకుని అతను వెళ్ళిపోయాడు. తర్వాత ఈ బాటిల్ పట్టుకుని మా అమ్మగారు ఇంటికి వచ్చేసారు. ఇంటికి వస్తే ఆ ఖాళీ స్థలంలో గొయ్యి తీసి ఆ యొక్క బాటిల్ని పాతి పెట్టింది. పాతి పెడితే మూడు రోజుల తర్వాత దాన్ని తవ్వి తీస్తే అది ఏమైందో తెలియదు, మొత్తం మీద కప్పెట్టడం వల్ల దేనివల్ల మరి ఆ బాటిల్ పగిలిపోయి ఆ లిక్విడ్ అంతా కింద ఒలిగిపోయింది. ఇలా జరిగింది. దానివల్ల కూడా ఏమాత్రం ప్రయోజనం లేదు. ఇలా చాలా చోట్లకి వెళ్ళింది. ఒకరోజు మా అమ్మ పడే బాధ మరి మేము భరించలేక ఒకరోజు మా ఇంటి చుట్టూ మా ఇంట్లోనండి చాలా ఫోటోలు ఉండేవి, చాలా విగ్రహాలతో కూడిన ఫోటోలు ఉండేవి. అయితే వాటన్ని వాటన్నిటి దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క విగ్రహం దగ్గరికి వెళ్ళి నేను నమస్కారం చేసి, మరి నిన్ను నేను ఎంతకాలం కూడా పూజలు చేస్తున్నాం కదా, భజన చేశాం కదా, మరి ఇంత భక్తి చేశాం కదా, మాకు మనశ్శాంతినివ్వా, మా కుటుంబంలో సమాధానం ఇవ్వా, నాకు స్వస్థతనివ్వా అని చెప్పేసి మా ఇంటి పరిస్థితులన్నింటినీ ఎత్తుపెట్టి ఒక్కొక్క ఫోటో దగ్గరికి ఒక్కొక్క విగ్రహం దగ్గరికి వెళ్ళి మరి ఎంతో ఎంతో అంటే ఎంతో మరి నమస్కారం చేసినప్పుడు ఒక్కరు కూడా స్పందించలేదండి. మౌనంగా ఉన్నారు. మౌనంగా ఉన్నప్పుడు నేను నేను కూడా అలాగే దండం పెడతానే ఉన్నాం. అయితే మా అమ్మగారు అన్ని ప్రయత్నాలు చేసి ఒక పాస్టమ్ గారు, అంటే గతంలో ఒకసారి పాస్టమ్ గారు వచ్చారని చెప్పాను కదండి, ఆ పాస్టమ్ గారి దగ్గరికి వెళ్ళి వెంటనే మరి ఆ పాస్టమ్ గారిని కలుసుకున్నారు మా అమ్మగారు. అప్పుడు మా అమ్మగారిని ఆ పాస్టమ్ గారు చూసిన వెంటనే కౌగులించేసుకొని, మరి ఏంటమ్మా ఇప్పుడు వచ్చేవేంటి, ఏంటి నీ సమస్య ఏంటంటే మా అమ్మగారు ఎక్కి ఎక్కి ఏడవటం, మరి ఏ ఏడుస్తూ ఉన్నప్పుడు అమ్మ నువ్వు కంగారు పడకు, ప్రార్థన చేస్తాను, నేను వస్తానని చెప్పేసి, మరి నాకు దెయ్యం పట్టుకున్నప్పుడు దురాత్మ పట్టుకుంది కదండి, అప్పుడు మా అమ్మగారు కూడా పాస్టమ్ గారు వచ్చి ప్రార్థన చేశారండి. ఇంట్లో నా గురించి నా మీద చెయ్యించి ప్రార్థన చేసినప్పుడు వెంటనే ఎన్ని ప్రయత్నాలు చేసినా తొలగలేనటువంటి దెయ్యం వెంటనే గలిబిలి చేసేసి ఆ పెద్ద పెద్ద అరుపులు అరుచుకుంటా గ గడగడలాడించేసి నన్ను గడగడలాడించేసి ఒక్కసారిగా దెయ్యం వదిలేసి వెళ్ళిపోయిందండి. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ దురాత్మ అనేది నాకు తెలియదు. ఏ దెయ్యాల చేత నేను బాధించబడుతున్నానో ఆ దెయ్యాల మీద నాకు దేవుడు అధికారం ఇచ్చాడండి. మరి వాస్తవానికి మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే, మన సమస్యను మన మీద ఏలుబడి చేస్తున్నప్పుడు ఆ సమస్య మీద మనకి దేవుడు అధికారాన్ని ఇచ్చే దేవుడు అయి ఉన్నాడు. అలాగా దురాత్మ చేత నేను బంధింపబడినప్పుడు ఆ పాస్టమ్మ గారి ద్వారాగా నేను విడుదల పొందాను. ఆ తర్వాత క్రమక్రమంగా మా అమ్మగారు మా నాన్నగారికి తెలియకుండా చర్చికి వెళ్తా ఉన్నారు. చర్చికి వెళ్తా ఉన్నప్పుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మరి సమస్యలన్నీ కూడా క్లియర్ అవుతా వస్తూ ఉన్నాయి. ఆర్థికంగా కూడా మేము మరి హైదరాబాద్ వెళ్ళటం, హైదరాబాద్లో మా బావగారు ఒక జాబ్ చూడటం, అందులో మరి మేము ఎంతో రక్షించబడ్ పోషించబడటం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ చక్కబెట్టుకోవడానికి సమృద్ధి చేత దేవుడు మమ్మల్ని నింపాడండి. అందును బట్టి నేను దేవుడిని ఎంతో స్తుతిస్తున్నాను.
మరి మా సమస్యలను కూడా దేవుడు మమ్మల్ని విడిపించాడు. నేను హైదరాబాద్లో ఉండగానే ప్రభు ఒకరి ద్వారాగా ప్రవచనం ప్రవచించారు. నే అరుణ్ కుమార్, నేను నిన్ను వాడుకుంటున్నాను, నేను నిన్ను పేరు పెట్టి పిలిచాను, నువ్వు నా సొత్తు అని చెప్పేసి మరి కాకినాడ నుంచి వచ్చిన ఒక పాస్టర్ గారు అక్కడ ఉన్న స్థానిక దైవజనులు తీసుకొచ్చారండి. అప్పుడు ఆ పాస్టర్ గారి ద్వారాగా ప్రవచిస్తే ఆ ప్రవచనాన్ని బట్టి నేను దేవునికి పూర్తిగా అప్పగించుకున్నాను. దేవునికి ఎప్పుడైతే అప్పగించుకున్నానో అప్పుడు దేవుడు నన్ను పరిశుద్ధాత్మతో అభిషేకించారు. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా దేవుడు మమ్మల్ని ఎంతో మరి వాడుకుంటున్నారు. ప్రతి సమస్యలో కూడా మరి బాప్తీసం తీసుకోవడానికి కూడా దేవుడు ఎంతో కృప చూపించారు. వాస్తవానికి ఈ బాప్తీసం తీసుకోవడం అనేటువంటిది మా నాన్నగారికి తెలియదండి. తెలియకుండగానే ప్రభువుని నమ్ముకోవటం, తెలియకుండగానే చర్చికి వెళ్ళటం, తెలియకుండగానే బాప్తీసాలు తీసుకోవటం కూడా జరిగాయి. అలాగనే బాప్తీసం తీసుకున్నాం. ఒకరోజు ప్రార్థనలో మరి బా ప్రార్థన పెట్టుకుంటున్నప్పుడు, ఇంటి దగ్గర గృహ కూడిక పెట్టుకుంటున్నప్పుడు మా నాన్నగారు కూడా కూర్చుని ఉన్నారు. కూర్చున్నప్పుడు ఆ పాస్టర్ గారు మా అమ్మగారి పేరు పెట్టి పిలుస్తూ ఉన్నారు. ఏమనంటే, దెబోరా, దెబోరా గారిని దీవించండి, దెబోరా గారిని ఆశీర్వదించండి అన్నారు. అంటే ప్రభు నా ఎరుగక ముందు మా అమ్మగారి పేరు రమాసుందరండి, తర్వాత దెబోరా అని నామకరణ పాస్టర్ గారు చేశారు. అయితే దెబోరా ఎవరు, దెబోరా ఎవరు అని మా నాన్నగారు ఆలోచన చేస్తూ ఉన్నారు. ప్రార్థన అయిపోయిన తర్వాత మా అమ్మగారిని అడిగాడు. అడిగితే మేము అప్పటికే కంగారు పడుతున్నాం, మా నాన్న కొట్టేస్తాడేమో అని. ఎందుకంటే అప్పటికే మా నాన్నగారు చాలా మరి డ్రింకింగ్లో ఉన్నారు. అయితే ఆ మెల్లగా మా అమ్మగారు గొంతు సవరించుకొని, నేను యేసు ప్రభు నమ్ముకున్నాను, బాప్తీసం తీసుకున్నాను అన్నప్పుడు వెంటనే కొడతాడనుకున్నాం. కానీ వెంటనే దేవుని కృప ఏంటయ్యా అంటే, మరి పా యేసు ప్రభు నమ్ముకుంటే కుదరదు, దానికి తగిన జీవితాన్ని కూడా జీవించాలి అని మామూలుగా సామరస్యంగా సమాధానం ఇచ్చారు. అయితే నన్ను దేవుడు మరి హైదరాబాదులో తన సేవకుల ద్వారా, అనగా కాకినాడ నుంచి వచ్చిన ఒక దైవజనుడు ఉన్నారండి. ఆయన పేరు నాకు గుర్తులేదు, కానీ ఆయన ద్వారాగా దేవుడు ప్రవచించారు. ఏమని ప్రవచించారంటే, నా కుమారుడా అరుణ్ కుమార్, నేను నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాను, నువ్వు నా సొత్తు అని చెప్పేసి మరి ఆయన ఆ ఆరాధనలో ప్రవచించడం చూశాను. ఆ తర్వాత ఎవరో అనుకున్నానండి. ఆ ప్రా మీటింగ్ అయిపోయిన తర్వాత ఆ పాస్టర్ గారు అడిగారు, ఇక్కడ అరుణ్ కుమార్ ఎవరు, రండి అని చెప్పేసి అన్నారు. అక్కడ ఎవరైనా లెగిస్తారేమో అని చూశాను, కానీ ఎవ్వరు అరుణ్ కుమార్గా పిలువబడినటువంటి పేర్లు ఎవ్వరు అక్కడ లేరండి. అప్పుడు నేను లేచి ఆ పాస్టర్ గారి దగ్గర నుంచున్నప్పుడు, బాబు దేవుడు నిన్ను పరిచర్య చేయాలని పిలుస్తున్నాడు, కాబట్టి నువ్వు పరిచర్యకి వెళ్ళాలి అన్నప్పుడు ఖచ్చితంగా నేను వెళతానని చెప్పాను. ఆ విధంగానే మరి ఆ రోజు నుంచి పరిచర్యలో నేను కొనసాగుతున్నాను. ఆ పరిశుద్ధాత్మ చేత కూడా నేను అభిషేకించబడ్డాను. ఇదే విషయం మా అన్నయ్యకి చెప్పినప్పుడు మా అన్నయ్య, నువ్వు పరిచర్య చెయ్యి, నేను నీ కావలసినన్ని కూడా నేను సమకూరుస్తానని మా అన్నయ్య నన్ను వెనకాల నుండి ధైర్యపరిచారు. అదేవిధంగా మా ఫ్రెండ్ కూడా నన్ను అలాగే ధైర్యపరిచి చాలా భక్తి విధానంలో నడిపించారు. వాక్యం ఎలా చెప్పాలి ఏంటి అన్నీ కూడా ఆయనే ఆయనే నాకు తర్ఫీదిచ్చారు. అందుని బట్టి నేను దేవుడిని స్తుతిస్తున్నాను. రోజు బిల్డింగ్ మీద వెళ్ళిపోయి అక్కడ ప్రార్థన చేస్తున్నానండి. అయితే అక్కడ దేవుడు నాకు ఒక దర్శనాన్ని ఇచ్చాడు. అదేంటంటే ఒక స్వరం నేను విన్నానండి. అదేంటంటే పునాది వేయబడినటువంటి స్థలాన్ని నేను నీకు ఇస్తున్నాను అని చెప్పారు. అప్పుడు ప్రార్థన చేసి, ప్రభా పునాది వేయబడిన స్థలం అంటున్నారు, ఎక్కడ నాయనా అని ప్రార్థన చేస్తే, మరి హైదరాబాద్లోనే మా పక్క వీధిలో ఒక చర్చి కట్టేసి మరి ఖాళీగా ఉన్న చర్చిని ఉన్నదండి. అది ఆల్రెడీ ఒక తల్లిగారు కట్టి చనిపోయారంట. ఆ తర్వాత నేను ఆ చర్చిలో మరి ఖాళీగా ఉన్న చర్చికి వెళ్ళి ప్రార్థన చేయడం, పాటలు నడిపించడం, వాక్యం చెప్పడం ఇలా జరుగుతూ ఉన్న క్రమంలో మరి ఆ పాస్టర్ అక్కడ కొంతమంది ముప్పై మంది వరకు కూడా గ్యాదర్ అయ్యి ప్రతి సోమవారం కూడా అక్కడ ఆరాధన జరిపించుకున్నాం. తర్వాత ఆదివారం రాత్రికి మార్చుకున్నాం. ఎందుకంటే నేను కూడా స్థానిక సంఘానికి వెళుతూ ఆ పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నాను. అలాగే అక్కడ సండే స్కూలు పరిచర్య చేస్తూ, యవనస్తులు పరిచర్య చేస్తూ ఉన్న క్రమంలో మరి వివాహ సమయం వచ్చిందండి. వివాహ సమయం వచ్చినప్పుడు మా దూరపు బంధువుగా ఉన్నటువంటి దైవజనురాలు మరి ఆ ప్రవక్తిని నాగరత్నమ్మ గారు, ఆమెకు దేవుడు ఒక దర్శనాన్ని చూపించారంట. ఆ దర్శనాన్ని బట్టి నా నెంబరు కనుక్కొని మరి వారి మనవరాలు విషయంలో ఒక దర్శనం చూపించారు. ఆ మనవరాలు పేరు దివ్య. అయితే ఆ దర్శనాన్ని బట్టి నా ఫోన్ నెంబర్ కోసమని నా బంధువులు అందరినీ కూడా అడిగారు. అడిగినప్పుడు ఎట్టకేలకు నా నెంబర్ తీసుకొని నాతో ఫోన్ మాట్లాడారు. ఫోన్ మాట్లాడినప్పుడు నేను అన్నాను, అమ్మగా నాకు నానమ్మగారు అవుతారు, మరి నానమ్మగారు మీరు అన్నది కరెక్టే, కానీ మరి నేను నేను కూడా ప్రార్థన చేసుకుంటాను, దేవుడు దర్శనం చూపిస్తే నేను ఖచ్చితంగా వస్తానన్నాను. అప్పుడు ఆ విషయం సరే బాబు నువ్వు ప్రార్థన చేయి నేను ప్రార్థన చేద్దామని ఆ దైవజనరాలు అన్నప్పుడు నేను ప్రార్థన చేయడం మొదలెట్టాను. మా దైవజనరాలు మా ఆత్మీయ తల్లిగారు చెప్పాను. మా ఆత్మీయ తల్లిగారి పేరు యు రాహేలమ్మ గారు. వాళ్ళతో చెప్పినప్పుడు ప్రార్థన చేయి, దేవుడు దర్శనం చూపిస్తారని చెప్పారు. అప్పుడు దర్శనం చూశాను. ఏమనంటే వాస్తవానికి పెళ్లి చూపులు అందరికీ కూడా రియల్గా జరిగితే నాకు దేవుడు దర్శనంలో చూపించారు. ఆ దర్శనాన్ని బట్టి మరి అందులో ఆ దర్శనంలో ఉన్న అమ్మాయిని నేను ఇక్కడ చూశానండి. చూసిన తర్వాత దేవుని చిత్తమని నమ్మి మరి పునాది వేయబడిన ఆ స్థ స్థలాలు నేను నాకు ఇస్తానన్నారు కదా, మరి ఆవిడ ఆల్రెడీ ఇక్కడ పరిచర్య కట్టేసి ఉంచారు. తర్వాత నేను ఇక్కడికి రావటం, ఆవిడతో మాట్లాడడం ఇవన్నీ జరుగుతూ ఉండేయండి. ఆ తర్వాత మాకు పెద్దలతో మాట్లాడి వివాహం చేశారు. వివాహం చేసిన తర్వాత బలభద్రపురం గ్రామాన్ని విడిచిపెట్టేసి ఇక్కడ ఉండి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం దగ్గర ఉండిలో పరిచర్య ఆవిడ విడిచిపెట్టిన పరిచర్య నేను చేస్తున్నాను. అయితే ఆవిడ నేను వచ్చిన తర్వాత దైవజనరాలు నాగరత్నమ్మ గారు రెండు సంవత్సరాలు మాత్రమే ఉన్నారు. తర్వాత నిద్రించి ప్రభు యొద్దకు వెళ్ళారు, ప్రభు పిలుపుని బట్టి. ఆ తర్వాత చాలామంది అప్పటికి సంఘస్థులు చాలామంది ఉండేవారు. ఆవిడ ఎప్పుడైతే ప్రభు నందు నిద్రించారని తెలిసిందో ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా ఆయా చర్చెస్లోకి వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. ఎందుకంటే చిన్నోడు ఏం చేస్తాడు అని చెప్పేసి ఒక తక్కువ చిన్న చూపుతో మమ్మల్ని చూసి మరి ఒక్కొక్కరు వెళ్ళిపోవడం మొదలుపెట్టారండి. అందరూ వెళ్ళిపోయారు. అయితే ఒక ఐదుగురు మాత్రమే ఉన్నారు. ఆ ఐదుగురితోనే ఆ ఐదుగురు వచ్చి, పాస్టర్ గారండి, మామగారు అనగా దైవజనరాలు మాకు అప్పగించారు మిమ్మల్ని పరిచర్యను, కాబట్టి మిమ్మల్ని మేము విడిచిపెట్టాం, మనం మనమే ఉన్న మట్టుకే ప్రార్థన చేసుకుందామని చెప్పేసి వాళ్ళ ఐదుగురు నాకు ధైర్యాన్ని ఇచ్చారు. అప్పుడు నేను మా పాస్టమ్మ గారు అనగా మా వైఫ్ ప్రార్థన చేసుకున్నాం. ప్రభువా, నీ పి నీ పిలుపుని బట్టే కదా ఇక్కడికి వచ్చాం, నీ ఏర్పాటుని బట్టే కదా ఇక్కడికి వచ్చాం అని చెప్పేసి బాధ ఎంతో బాధతో కన్నీరుతో ప్రార్థన చేసాం. మరి అప్పట్లో చాలా ఇబ్బంది పడ్డాం. ఇలా ఇబ్బంది పడుతున్న క్రమంలో ఎన్నో వ్యతిరేకతలు వచ్చాయి. అలాగే ఆ ఐదుగురితోనే ఆ పరిచర్యను మేము కొనసాగిస్తూ వచ్చాం. మరి మా పిల్లలు పుట్టే టైంలో నాకు ఒక బాబు ఒక పాపనండి. వాళ్ళ టైంలో కూడా మేము చాలా ఇబ్బందులు పడ్డాం. కొన్ని కొన్ని సందర్భాల్లో పోలీస్ స్టేషన్లో కూడా వెళ్ళాం. ఆ పోలీస్ స్టేషన్లో కూడా మరి సంఘమే వెళ్ళి మరి ఉన్న ఆ పరిస్థితిని అంతని చక్కబెట్టుకొని తీసుకొచ్చేసారు. అయితే ఆ ఐదుగురితో మొదలుపెట్టిన ఈ పరిచర్య ఇప్పటికి ఒక వంద మంది దాకా దేవుడు నాకు విశ్వాసాలను ఇచ్చారండి. అలాగే ఎవరెవరైతే వెళ్ళిపోయారో వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా మందిరంలోనికి చేర్చబడుతున్నారు. మేము ఇప్పటి వరకు కూడా ప్రతి పరిస్థితుల్లో కూడా దేవుడి మీదే ఆనుకున్నాం. దేవుడే మాకు ఆధారం అయ్యారు, ఆయనే మమ్మల్ని పోషిస్తున్నారు. మరి కష్టకాలాల్లో ఎలాంటి పరిస్థితులు వచ్చినా దేవుడి దగ్గరికి వచ్చి అడిగినప్పుడు దేవుడే మాకు సహకారులుగా ఉంటున్నారు. కాబట్టి ఈ సాక్ష్యము ద్వారా మీరు బలపరచబడ్డారని నేను నమ్ముతున్నాను. మా కొరకు ప్రార్థన చేయండి. మరొకసారి ఈ అవకాశం ఇచ్చినటువంటి జోషి గారికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. దేవుడు మమ్మల్ని దీవించును గాక.